అందరికీ హాయ్ అండి. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఇలాంటి పొరపాట్లు చేశారంటే మీ ఛానల్ అనేది గ్రో అవ్వదు అండ్ monetization అవ్వదు అన్నమాట మన టాపిక్. ఎందుకు ఇది చేస్తున్నానంటే నాకు కామెంట్స్ అన్నీ ఇలాగే వస్తున్నాయండి. ఏంటంటే ఏదో ఒక మిస్టేక్ ఛానల్లో మిస్టేక్, అలా ఆ మిస్టేక్స్ అన్నీ చూసి నేను ఈ వీడియో చేస్తున్నాను. సో మీరు అనుకోవచ్చు ఇంకా వ్లాగ్స్ ఛానల్ చేస్తానన్నారు కదా, ఏంటి మళ్ళీ ఇది చేస్తున్నారు అని అనేసి. సో ఈ కామెంట్స్ అన్ని చూసిన తర్వాత నాకు మళ్ళీ ఈ వీడియో చేయాలనిపించింది. ఏంటంటే, మనం ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళకి నేను ముందే చెప్తున్నానండి, మీరు స్టార్ట్ చేసే ముందే ఆలోచించుకోండి. మీరు పెట్టే వీడియోస్లో ఓన్లీ మీరే కనిపించాలి, మీరే, మీ కంటెంట్, మీ వీడియోస్ ఇవే ఉండేలా చూసుకోండి మీరు. అంతేగాని మనము వేరే వాళ్ళు అన్నీ trending షార్ట్స్ పెడుతున్నారు, మంచిగా అన్ని అందరు వేరే వాళ్ళు రీల్స్ తీసుకొచ్చి పెడుతున్నారు, వాళ్ళకి మంచి వ్యూస్ వస్తున్నాయి, మంచిగా సబ్స్క్రైబర్స్ వస్తున్నారు అని మీరు మాత్రం అలాంటి పొరపాట్లు అయితే చేయకండి. మీ కంటెంటే పెట్టండి, మీదే పెట్టండి. మీకేం రావట్లేదా, మీరు వంట చేసే వీడియోస్ పెట్టండి, లేదంటే ఇంట్లో పని చేసుకునేవి ఏదో ఒకటి, మీరు బయటకు వెళ్ళింది అలాంటివి పెట్టండి. అలా పెట్టమన్నాను కదా అని మీ పిల్ల ఓన్లీ మీరు వీడియోస్ మీ పిల్లల చేత ఏదో ఒక డ్యాన్స్ వేయిస్తా ఇలాంటి వీడియోస్ పెట్టడం వల్ల కూడా ఛానల్ గ్రోత్ ఉండదండి. ఏదో ఒక కంటెంట్ ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నాను కదండి, నేను ఫస్ట్ టైలరింగ్ వీడియోస్ చేసేటప్పుడు నా ఛానల్ చాలా బాగా గ్రోత్ అయింది. షాపింగ్ వీడియోస్కి అంత గ్రోత్ లేదు, మనకేదో వాచ్ అవర్స్ అలా వచ్చాయి కానీ తర్వాత ఇప్పుడు ఇలా చెప్పడం వల్ల నా ఛానల్ నాకు చాలా బాగా గ్రోత్ అనిపిస్తుంది. ఏదైనా కానీ జనానికి ఉపయోగపడేది కానీ మనం చేసామంటే మనకి సక్సెస్ అనేది అసలు ఎక్కడికి పోదండి, సక్సెస్ అనేది మన వెంటే ఉంటుంది. సో అందుకే నేను చెప్తున్నాను, మీరు ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మీ వీడియోసే పెట్టాలి, మీదే పెట్టాలి అని ఫిక్స్ అయ్యి మీరు ఛానల్ స్టార్ట్ చేయండి. మీరు చేయగా చేయగా మీకే అర్థమవుతుంది. ఇంకా పక్కన మంచి మంచి ఛానల్స్, మంచి ఛానల్స్ కంపేర్ చేసుకోండి. అంతేగాని ఇలా వేరే వాళ్ళ వీడియోస్, వేరే వాళ్ళ షార్ట్స్ ఇలా పెట్టే వాళ్ళ ఛానల్స్తో అయితే ఎప్పుడు కంపేర్ చేసుకోవద్దు. మనం ఇంత కష్టపడుతున్నా మనకి వ్యూస్ తక్కువ వస్తున్నాయి, సబ్స్క్రైబర్స్ తక్కువ వస్తున్నారు, వాళ్ళు చూడండి వేరే వాళ్ళ వీడియోస్ పెట్టడం వల్ల వాళ్ళు ఎంత బాగా వెళ్తున్నారు అని మాత్రం ఫీల్ అవ్వద్దు. ఎందుకంటే ఎప్పటికైనా మనమే పై చేయి ఉంటుంది వాళ్ళకన్నా. ఎందుకంటే వాళ్ళంతా ఫాస్ట్గా వెళ్ళినా కూడా ఆ monetization దగ్గర ఆగిపోవాల్సిందే. అదే మనం ఎంత స్లోగా వెళ్ళినా కానీ మనం సక్సెస్ అవుతాము. ఇది ఒక్కటే మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ జరుగుతుంది కదా, బిగ్ బాస్ వీడియోస్ బాగా పెడుతున్నారు. నేను బిగ్ బాస్ వీడియోస్ పెట్టకండి ఆల్రెడీ ఒక వీడియోలో చెప్పున్నాను, అయినా కానీ కొంతమంది పెట్టి స్ట్రైక్స్ వచ్చినాయి అని నాకు కామెంట్ చేశారనమాట. అక్క ఇట్లా నాకు స్ట్రైక్ వచ్చింది, ఏం చేయాలి నాకు అర్థం కావట్లేదు అని అనేసి. అందుకే చెప్తున్నానండి, మీరు ఫస్ట్ ఆ ఇన్స్టాగ్రామ్ ఉంది కదా, ఇన్స్టాగ్రామ్లో ఎక్కువ బిగ్ బాస్ వీడియోస్ పెడుతుంటారు. వాళ్ళు పెట్టారని మనం యూట్యూబ్లో తెచ్చి పెట్టకూడదండి. ఎందుకంటే ఇన్స్టాగ్రామ్కి ఇంకా monetization ఇలా ఏ రెవెన్యూ ఇలా ఏం లేదు. ఓన్లీ ఇన్స్టాగ్రామ్ అంటే ప్రమోషన్స్.
ఇదే కాబట్టి వాళ్ళు ఏమన్నా పెడతారు, ఏదన్నా పెడతారు, ఏ trending రీల్ అన్నా తీసుకొచ్చి పెడతారు. అంతేగాని మనం దాన్ని తీసుకొచ్చి యూట్యూబ్లో అప్లోడ్ చేసామంటే మనం పడ్డ కష్టం, కష్టపడి monetization చేసుకున్న కష్టం అంతా వేస్ట్ అవుతుంది. సో ఇదొక్కటి ఆలోచించండి. ఇన్స్టాగ్రామ్ని మాత్రం ఫాలో అవ్వకండి. వాళ్ళు వీడియో మీ వీడియోస్ పెట్టుకోండి. మీరు ఒకవేళ ప్రీవియస్ ఇంతకు ముందు ఇన్స్టాగ్రామ్లో మీ వీడియోస్ పోస్ట్ చేసుకొని ఉంటారు కదా, అవన్నీ తీసుకొని వచ్చి మళ్ళీ మీ యూట్యూబ్లో పెట్టుకోవచ్చు. ఎందుకంటే అది మీ ఓన్ కంటెంట్, అక్కడ మీరే ఉన్నారు, ఇక్కడ ఇది మీదే కాబట్టి మీ ఓన్ కంటెంట్ వీడియోస్ మీకు ఇన్స్టా ఉంటే అందులో వీడియోస్ తీసుకొచ్చి ఇందులో పోస్ట్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అంతేకాని వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి మాత్రం అస్సలు పోస్ట్ చేయకండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనకి స్ట్రైక్స్ అనేది చాలా డేంజర్. స్ట్రైక్స్ కానీ అసలు పడ్డాయి అంటే ఒక్కోసారి ఛానల్సే డిలీట్ అయిపోతాయి. మనకి copyright ఏంటంటే కొంచెం మీ ఛానల్కి ఎఫెక్ట్ అవ్వదు అన్న ఉన్న కాపీ రైట్స్ ఉంటాయి కాబట్టి అవి కొంచెం ప్రాబ్లం లేదండి. మనం వీడియో డిలీట్ చేసామంటే పోతాయి, సో ప్రాబ్లం లేదు. అవన్నీ అక్కడ పెట్టేసుకొని మీరు monetization కి వెళ్ళకండి. మీరు ఎందుకంటే మీరు స్టార్టింగ్లోనే మీకు copyright పడింది. ఇప్పుడు మీరు ఒక వీడియో అప్లోడ్ చేశారు వైటీ స్టూడియోలో, అప్లోడ్ చేసినప్పుడు దానికి వెంటనే అక్కడ copyright అని కనిపిస్తుంది అండి. ఒకవేళ వెంటనే కనిపించలేదు, 2 days తర్వాత అయినా సరే దానికి కనిపిస్తుంది. అప్పుడు ఏం చేస్తారంటే మీరు ఆ వీడియోని డిలీట్ చేయండి. డిలీట్ చేసి ఆ వీడియో ఉంటుంది కదా డ్రాఫ్ట్లో, అక్కడ మళ్ళీ దానికి ఎక్కడ copyright, ఏ మిస్టేక్ వల్ల copyright పడింది అనేది మనకి అక్కడ కనిపిస్తుంది కదా. సో ఆ మిస్టేక్ తీసేసి మీ వాయిస్ ఇచ్చేసి మళ్ళీ మంచిగా అప్లోడ్ చేసుకోండి. మీకు ఏ ప్రాబ్లం ఉండదు, మీరు హ్యాపీగా మీ ఛానల్ బాగుంటుంది. అంతేగాని మీకు ఆ వీడియోకి చాలా బాగా వ్యూస్ వచ్చాయి, ఆ వీడియోకి copyright పడ్డ వీడియోకి చాలా మంచి వ్యూస్, చాలా మంచి వాచ్ అవర్స్ వచ్చినాయి అని ఆ వీడియో అలాగే పెట్టి మీరు monetization కి వెళ్ళారు అనుకో, మీకు monetization అవ్వదు. అప్పుడైనా సరే ఆ వీడియోని డిలీట్ చేయాలి. అప్పుడేంటి, ఆ వ్యూస్ పోతాయి, దానికి వచ్చిన వాచ్ అవర్స్ కూడా పోతాయి. సో ఏంటంటే మనం ఒక copyright పడ్డ వీడియోని మనం డిలీట్ చేసినప్పుడు దాని వ్యూస్, దాని వాచ్ అవర్స్ పోతాయి, కానీ దానికి వచ్చిన సబ్స్క్రైబర్స్ మాత్రం పోరండి. అదైతే ప్రాబ్లం లేదు, సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు. సో ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఛానల్ monetization అయిపోయి ఉంటుంది కదా, వాళ్ళకి కానీ copyright క్లెయిమ్ వచ్చింది, ఒకవేళ వచ్చినా కూడా ఇది మీ ఛానల్కి ఎఫెక్ట్ అవ్వదు అని వచ్చి ఉంచుకున్నారంటే మీకు ఆ వీడియో బాగా పోతుంది, మంచిగా రెవెన్యూ వస్తుంది, మంచిగా మనీ వస్తుంటాయి కదా, అవి మీకు రావు. ఆ copyright పడింది కదా, ఆ క్లెయిమ్ వేసిన వాళ్ళు అసలు మెయిన్ ఈ దీనికి సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ రెవెన్యూ వెళ్తుంది అనమాట. సో అది కూడా నష్టమే మనకి. అప్పుడు ఈ ప్రాబ్లం అంతా ఎందుకు అసలు, ఆ వీడియోలో ఆ మిస్టేక్ ఏదో తీసేసి వాయిస్ ఇచ్చేసామంటే అసలు ఏ ప్రాబ్లం ఉండదు కదా. సో ఇవన్నీ చూసుకోండి. మళ్ళీ ఇంకొకటి నేను ఆల్రెడీ చెప్పాను, పైన సెలబ్రిటీస్ వీడియో, కింద కుకింగ్ వీడియో, ఒకే వీడియోలో ఆఫ్ ఆఫ్ చేసేసి పెడుతున్నారు. అది దానికి కూడా monetization అవ్వదు, ఓకేనా. మళ్ళీ మీరు ఇంకొకటి ఏంటంటే మీరు టెంపుల్స్కి వెళ్తారా, టెంపుల్స్కి వెళ్ళి వీడియో తీస్తారు. వీడియో తీసినప్పుడు అక్కడ భజనలు కానీ సంథింగ్ ఏదైనా ఉంటాయి కదా, చేస్తూ మీరు వీడియో తీసిన దాన్ని తీసినట్టు అప్లోడ్ చేయకూడదు. ఎందుకంటే అక్కడ భజనలు కానీ పాటలు కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ దేనికైనా copyright పడుతుంది.
దానికి మంచి వ్యూస్, మంచి వాచ్ అవర్స్ వచ్చినా వేస్ట్ అయిపోతాయి. డిలీట్ చేయాల్సిందే ఆ వీడియో. నువ్వు ఇప్పుడు చేయకపోయినా monetization కి వెళ్ళినప్పుడు నువ్వు చేసేసి నువ్వు monetization కి అప్లై చేయాలి. వాడు రిజెక్ట్ చేస్తాడు, మిస్టేక్ ఏందో చూసుకొని అది డిలీట్ చేసి అప్లై చేయాలి. అప్పుడు ఆ డిలీట్ చేసినప్పుడు ఆ వాచ్ అవర్స్ అన్నీ పోతాయి. సో అంత ప్రాబ్లం వద్దు, మీరు అప్లోడ్ చేసిన స్టార్టింగే మీరు చూసుకోండి. మళ్ళీ ఇంకొక సబ్స్క్రైబర్ అడిగారు, ఈ copyrights, స్ట్రైక్స్ ఇవన్నీ ఎక్కడ చూసుకోవాలక్క అంటే వైటీ స్టూడియోలో నువ్వు వీడియో అప్లోడ్ చేస్తావు కదా, అప్లోడ్ చేసినప్పుడు అసలు చూసుకోండి, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు చూసుకోవట్లేదా? ప్రతి వీడియోకి చూసుకోండి, కనిపిస్తుంది అక్కడ copyright ఉంటే copyright స్ట్రైక్ అని కనిపిస్తుంది. వైటీ స్టూడియోలో మన ఇన్ఫర్మేషన్ మొత్తం వైటీ స్టూడియోలోనే ఉంటుంది, అక్కడే చూసుకోవాలి మనం. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనకి చాలా మంది నాకు వాచ్ అవర్స్ తగ్గిపోతున్నాయి అని కామెంట్ చేస్తున్నారండి. వాళ్ళ ఛానల్ చెక్ చేస్తే 1 year కూడా అవ్వలేదు. అంటే 1 year అయితే వాచ్ అవర్స్ తగ్గిపోతాయి. నేను చెప్పాను కదా, మనం స్టార్టింగ్ నుంచి మనం డే ముందుకు వెళ్ళేటప్పుడు స్టార్టింగ్ డే వాచ్ అవర్స్ అనేది తగ్గుతూ వస్తాయి. కానీ వీళ్ళకి నాకు తగ్గిపోతున్నాయి అంటున్నారు. వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళు స్టార్టింగ్ మనకి వైటీ స్టూడియోలో స్టార్టింగ్ ఉంటుంది కదండి, స్టార్టింగ్ లో మనకి లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ రెండు వాచ్ అవర్స్ కనిపిస్తాయండి. అది ఎప్పుడు మనం కౌంట్ చేసుకోకూడదు. అక్కడ ఏంటంటే తగ్గుతూ వస్తూ ఉంటది. ఏంటంటే మనకి జస్ట్ ఓన్లీ 28 days they మనకి చూపిస్తూ ఉంటుంది అనమాట. సో అవన్నీ చూసారో మాకు వాచ్ అవర్స్ తగ్గిపోతున్నాయి అని అనుకోకండి. మీరు వచ్చేసి ఎర్న్ ఉంటుంది కదా, అక్కడ ఎలిజిబిలిటీలో చూడండి, అక్కడ పర్ఫెక్ట్ వాచ్ అవర్స్ ఉంటాయి మీవి. ఇవన్నీ కరెక్ట్ వాచ్ అవర్స్ కాదు. మీరు అక్కడ ఎర్న్లోకి వెళ్ళి చూసుకుంటూ ఉంటే ఏంటంటే అప్డేట్ అనేది కొంచెం లేట్గా అవుతుంది. నేను వీడియోస్ చేసేటప్పుడు నేను చూసుకునేదాన్ని. నాకు వాచ్ అంటే నాకు ఎలా అంటే నాకు ఒక్కొక్క వీడియోకి 2000, 2500 అండ్ 600, 800 అట్లా వాచ్ అవర్స్ వచ్చాయి. కానీ నాకు అక్కడ అప్డేట్ అయ్యేది కాదు. నేను మా బ్రదర్ని అడిగేదాన్ని, ఇదేంటి నాకు ఇక్కడ ఇన్ని వాచ్ అవర్స్ ఉన్నాయి, ఇవన్నీ కలుపుకున్నా కూడా 4000 అసలు దాటేసి ఉంటాయి, బట్ ఏంటి అక్కడ ఇంకా చూపించట్లేదు అనని. అంటే మా బ్రదర్ ఏంటంటే ఒకవేళ షార్ట్స్ ఏమన్నా కౌంట్ చేస్తున్నావేమో నువ్వు అంటే, లేదు లేదని నేను పెన్ను పేపర్స్ తీసుకొని లాంగ్ వీడియో ప్రతి ఒక్క long video watch hours count చేసుకునేదాన్ని అండి. కౌంట్ చేసుకుంటే నాకు చాలా వాచ్ అవర్స్ వచ్చాయి. అక్కడేమో తక్కువ ఉండే. ఏంటంటే అది అప్డేట్ అవ్వాలి, ఒకసారి 1 వీక్ అట్లా అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది. అక్కడ ఎర్న్లో మన ఎలిజిబిలిటీ దగ్గర వాచ్ అవర్స్ అప్డేట్ అవ్వడానికి టైం పడుతుంది. మనకి ఈ రోజు వచ్చిన వాచ్ అవర్స్ రేపే అప్డేట్ అలా అవ్వదండి. మనకి monetization అయిన తర్వాత అమౌంట్ కూడా అంతే. ఇప్పుడు నేను ఈరోజు వీడియో పోస్ట్ చేశాను కదా, ఇప్పుడు నన్ను వీడియో పోస్ట్ చేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. నాకు రేపు మార్నింగ్ కల్లా దీని మనీ ఏం అప్డేట్ అవ్వవు, నెక్స్ట్ డేకి అప్డేట్ అవుతాయి అలా. సో మనకి అప్డేట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. అవన్నీ చూసుకోండి. వేరే వాళ్ళ కంటెంట్, వేరే వాళ్ళ వీడియోస్ అయితే అస్సలు పెట్టకండి. ఇప్పుడు మీకు ఏదైనా ఎక్స్పీరియన్స్ షేర్ చేయడానికి కూడా నాకేం ఎక్స్పీరియన్స్ లేదు, ఎందుకంటే ఇట్లా రాంగ్ రాంగ్ వీడియోస్ పెట్టి ప్రాబ్లం అయింది అలా ఎక్స్పీరియన్స్ ఛానల్స్ చాలా ఉన్నాయండి నేను చూసాను. ఎందుకంటే నేను ఛానల్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు మనం ఫస్ట్ అసలు రాంగ్ స్టెప్ ఏది వేయకూడదు అనే దాని గురించే తెలుసుకోవాలండి. రైట్ స్టెప్ అనేది మనకి ఓకే ప్రాబ్లం ఉండదు, కానీ మనం ఏమేం రాంగ్ స్టెప్స్ వేయకూడదో తెలుసుకున్నామంటే రైట్ స్టెప్ మనకు అర్థమైపోతుంది. అవి చూశాను, ఒక ఆమె ఛానల్ చూశాను, ఆమె బిగ్ బాస్ వీడియోస్ పెట్టడం వల్ల ఆమె మీద స్ట్రైక్స్ పడి ఆమె ఛానలే తీసేశారంట. ఎంత కష్టపడ్డానండి నా ఛానల్ గ్రో చేసుకోవడానికి, అందుకే మళ్ళీ ఇప్పుడు కొత్త ఛానల్ పెట్టుకున్నాను అని. కానీ మనకి ఒక 2-3 మంత్స్ ఛానల్ స్టార్ట్ చేసి వ్యూస్ రాకపోతేనే నేను ఎంత కష్టపడుతున్నాను, నాకు వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు అని ఎంత ఫీల్ అవుతాం కదా. అదే ఒక 1-2 ఇయర్స్ మీరు కష్టపడి ఛానల్ని నడుపుకొని మీరు వేరే అనవసరమైన వీడియోస్ వల్ల మీ ఛానల్ అసలు టోటల్గా పోయిందనుకో, అసలు ఆ బాధ ఎలా ఉంటుంది, చాలా బాధ అనిపిస్తుంది. సో అందుకే అలాంటి మిస్టేక్స్ అయితే అస్సలు చేయకండి. ఇంకొకటి ఏంటంటే లైవ్ చేస్తే వాచ్ అవర్స్ వస్తాయా అని నాకు కామెంట్స్ పెడుతున్నారు. ఇప్పుడు మనకి లైవ్ చేసినప్పుడు మన లైవ్ వీడియోని చాలా మంది చూస్తారు కదా, అలా కాదండి, ఆ లైవ్ వీడియో కూడా అప్లోడ్ అవుతుంది. అప్లోడ్ అయిన దానికి వచ్చే వాచ్ అవర్సే కౌంట్ అవుతాయి. అంతేగాని మీకు లైవ్ ఒక 2 అవర్స్ నేను లైవ్ వీడియో చేశాను, ఈ 2 అవర్స్ లైవ్ వీడియో నాకు వాచ్ అవర్స్ వస్తాయా అంటే అలా కాదు. సో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయంటే, ఎందుకంటే నేనేం ఎక్స్పర్ట్ అని అయితే కాదు, నాకు తెలిసినవి అండ్ మీకోసం అయితే నేను ఇంకా చాలా తెలుసుకుంటున్నాను, చాలా తెలుసుకొని నేను చెప్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు వేరే వాళ్ళు చెప్తే ఇప్పుడు చాలా మంది టెక్ ఛానల్స్ ఉన్నాయి, ఆ టెక్ ఛానల్స్ వాళ్ళు చెప్తే అర్థం కాని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఈవెన్ నేను కూడా, నాకు కొన్ని టెక్ ఛానల్స్ అయితే అసలు అర్థమే కావు అసలు. అట్లా అందుకని నేను మీకు ఈజీ వేలో ఇలా చెయ్యండి, ఇలా చెయ్యకండి, ఇలా చేస్తే మీ ఛానల్ ప్రాబ్లం అవుతుంది, పిచ్చి పిచ్చిగా పెట్టకండి. ఇప్పుడు ఎట్లా అంటే యూట్యూబ్ కూడా మన వీడియోస్ని రికమెండ్ చేయాలంటే మనం చేసే కంటెంట్ యూస్ఫుల్ అయి ఉండాలి. అంతేగాని నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, మంచిగా డ్యాన్స్ వేస్తూ ఉంటాను, వేస్తున్నాను అక్క, నాకేం గ్రోత్ లేదు అంటే అక్కడ జనానికి అంత యూజ్ అయ్యేది ఏముంది, అంత యూజ్ అయ్యేది ఏం లేదు కదా. మీరు యూజ్ అయ్యే కంటెంట్ చేసి మీకు గ్రోత్ రాలేదు అని అంటే అప్పుడు బాధపడాలి, ఎందుకంటే యూజ్ అయ్యే కంటెంట్కి ఖచ్చితంగా గ్రోత్ ఉంటుందండి, నేను చెప్తున్నాను కదా, చాలా మంచిగా ఉంటుంది. సో ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను. నేను ఒక 10 రిప్లైస్ అలా తీసుకొని అసలు వీళ్ళ ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయి అని అన్నీ చెక్ చేసుకొని నేను వాటి మీద వీడియోస్ చేస్తుంటాను. అండ్ మధ్య మధ్యలో నా వ్లాగ్స్ వీడియోస్ కూడా చేస్తాను. దయచేసి నా వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా నా వ్లాగ్స్ వీడియోస్ కూడా చూడాలని అని నేను అనుకుంటున్నాను. బట్ ఏంటంటే ప్రతిదీ మీకు యూజ్ అయ్యేదే నేను చేస్తాను అని అనుకుంటున్నాను, మీకు యూజ్ అయ్యేదే చేయాలని. ఇంకా మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నాయి అంటే చిన్న చిన్న ఏమన్నా మీకు కామెంట్స్లో పెట్టండి మీరు.
మీకు ఏమన్నా ప్రాబ్లం ఉంటే నేను ఆ కామెంట్స్కి తగ్గట్టు నేను దానికి షార్ట్ వీడియో చేసి పెడతాను. సో మీరు అవి కూడా చెక్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు అన్ని కామెంట్స్ అనేది నేను ఈ లాంగ్ వీడియోలో నేను గుర్తుపెట్టుకోవాలి కదా, వాళ్ళ ఛానల్స్ ఏంటో ఈ మధ్య నాకు అన్ని వాళ్ళ ఒక ఛానల్ నేను చెక్ చేశానంటే ఆ ఛానల్ నుంచి నాకు కామెంట్ చేస్తే నాకు ఆ ఛానల్ గుర్తుండిపోతుంది అసలు. సో అందుకే నేను మీ కామెంట్స్ని నేను మీకు ఒక షార్ట్ వీడియోలో చెప్తానన్నమాట. మీకు ఏమి డౌట్స్ ఉన్నా కూడా మళ్ళీ చెప్తున్నాను, షార్ట్ వీడియోస్కి కౌంట్ అవ్వదు, ఓన్లీ లాంగ్ వీడియోస్కి monetization కౌంట్ అవుతుంది. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు లాంగ్ వీడియోస్ monetization అయిపోయింది అనుకో, షార్ట్ వీడియోస్కి కూడా అమౌంట్ కౌంట్ అవుతుంది, స్టార్ట్ అయిపోతుంది. అలాగే మీరు షార్ట్ వీడియోస్ వల్ల monetization చేసుకున్నారు, లాంగ్ వీడియోస్ నుంచి కాకుండా. షార్ట్ వీడియోస్ అంటే ఏంటి, 90 డేస్లో 10 మిలియన్స్ వ్యూస్ రావాలి. అలా అయ్యిందంటే షార్ట్ వీడియోస్ monetization అయిపోతుంది. అప్పుడు షార్ట్ వీడియోస్ monetization అయితే లాంగ్ వీడియోస్ కూడా అమౌంట్ వస్తాయి. సో ఏదైనా కానీ మీకు ఏది ఈజీగా ఉంది, మీకు లాంగ్ వీడియోస్ అండ్ షార్ట్ వీడియోసా, ఏది ఈజీగా ఉంటే ఆ వీడియోస్ చేసుకోండి. సో మంచిగా చేసుకోండి, మంచి మీ కంటెంటే చేసుకోండి. మనల్ని మనం నమ్ముకున్నామంటే అసలు చాలా ఈజీగా మన ఛానల్ వెళ్తుందండి. మనం ఎవరినో నమ్ముకుని ఎవరి వీడియోస్ తీసుకొచ్చి అసలు మంచి మంచిగా వ్యూస్, మంచి మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చారంటే అంత ఈజీగా వచ్చింది ఏది ఉండదు కదా. సేమ్ అంది కూడా అంతే, అంత ఈజీగా వచ్చింది ఏది monetization దాకా వెళ్ళదు. మళ్ళీ అక్కడి నుంచైనా మళ్ళీ మనం మొదటి నుంచి రన్ చేసుకుంటా రావాల్సిందే. సో ఇంతే ఈ వీడియో అండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఒకవేళ నేను రిప్లై ఇస్తాను అండ్ రిప్లై కూడా కామెంట్లో ఎక్కువ ఇవ్వలేకపోతున్నాను నేను, దాని గురించి షార్ట్ వీడియో కూడా పెడతాను. ఇంతే వీడియో. బాయ్ అండి.